ఊర్లో ఇలా తీర్మానం చేస్తున్నాము మంచోడు ఎందుకు అని అంటే నాది కూడా ఉన్నా సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు కడతాన చూడు కాపాడాలి బ్యాంక్ లో మర్యాద ఉంటది ఎవరు కట్టకపోతే ఆ ఊరి మీద సెరపు డిపార్ట్మెంట్ బ్యాంకు వాళ్ళు కలెక్టరేట్ నుంచి కలెక్టర్ కూడా అదే చెప్తున్నారు లోన్లు కట్టిమని చెప్పి ఈ రోజు ఇక్కడ సమావేశం మనం జరిగినాము ముప్పై మంది తోటి సెరపు డిపార్ట్మెంట్ ఫీల్డ్ ఆఫీసర్ డిఓఎన్పీఏ మేనేజర్ వీళ్ళు ఇరవై ఎనిమిది తారీఖు లోపల యాభై ఒక్క కట్టాలి ఇప్పుడు పదివేలు కట్టాలి ఇది ఒకవేళ కట్టకపోతే మళ్ళీ సెర్ఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఇక్కడ కూర్చుంటే వసూలు చేయడం అయితే ఇందువలన ఎన్పిఎలు లేకుండా ఉంటేనే మనం బ్యాంకు లో ఏదైనా లోన్లు ఇస్తాము ఆ ఊరు కూడా బాగుపడుతుంది ఇప్పుడు రాజన్న వాళ్ళ ఇంటికి పోతాం నెక్స్ట్ వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పద్ధతి మనం వాళ్ళ ఇంటికాడ పోయే పరిస్థితే లేదు అందరూ